లక్ష్మీ నరసింహ స్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి గ్రామం అనంతపురం రూరల్ కోనేపల్లి టైగర్ ఎడమ వైపు ఆంజనేయ స్వామి ఆశస్సులతో డాక్టర్ గురునాథ్ గారు కొత్తకోట గ్రామం దోన్ మండలం నంద్యాల జిల్లా కుడివైపు ఎవరు మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఐదు చకెరాలు పూర్తి చేస్తున్నాయి పోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి గ్రామం అనంతపురం రూరల్ అనంతపురం జిల్లా కంబైన్ డాక్టర్ గురునాథ్ గారు కొత్తకోట గ్రామం టోన్ మండలం అంద్యాల జిల్లా వారి చెత్త పోటీలో ఉన్నాయి અભિએ <laughs> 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 లెఫ్ట్ సైడ్ కొనేప్పటి టైగర్ తిని పేరు ఏమి మరి మనకైతే చెప్పలే తిని పేరు ఏం పేరు బెంగాల్ టైగర్ రాయల్ బెంగాల్ టైగర్ மண்டலம் நஞால ஜி கம்பைன்டுத்து போட்டெஃப்ட் சைடு கோனேப்பி டைகர் ரைட் சைடு ராயல் பெங்கால் டைகர் ராயல் பெங்கல் டைகர் Ah, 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 ah! ah! É calor!

షిరిడి సాయిబాబా ఆశిస్సులతో వైవి ఆర్ఆర్ బుల్స్ రెడ్డి చెల్ల వెంకట్రామరెడ్డి గారు అలంకాన్ పల్లి తాటికట్ల గ్రామం కడప రూరల్ వైఎస్ఆర్ కడప జిల్లా తొంభై బిలాల్ ఆశిస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు మల్లేల గ్రామం దోన్ మండలం నంద్యాల జిల్లా వారి చేత రెడీగా బయలుదేరి రావాలి ఆహాహా

వైపు డాక్టర్ గురునాథ్ గారు కొత్తకోట గ్రామం టోన్ మండలం నంద్యాల జిల్లా కుడివైపు కంబైండ్ గతగా పోటీ రమణ వాటి పోవాలి మళ్ళా తగ్గినాక బయటగా నాకు మూతలు తీర్చలేదా నాకు ఆ ఎగబెట్ వచ్చినది ఎక్కడ పోవులే మాత్రమే ముందంజలో ఉన్నాయి పది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి అంతానే ఉన్నారు పదహైదో రోజునేక ఎన్నారు కేక లే లు కట్టాలా ఏమది అంటే ఒక మందు కావాలంటే జనాలు గట్టిగా విధుల్లో కేకలే చాచేవారు గెలిపోతా మరి విధుల్లో ప్రతి రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేస్తున్నాయి కేవలం ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి మయము లేదు మిత్రమా శరణమా రణమా చూడు చూడు ఒకవైపు చూడు రెండో వైపు చూడాలనుకోకు కట్టుకోలేవా అక్క సూర్యకుమార్ యాదవ్ సిక్స్ కొట్టే బౌలర్ కు ఫీల్డర్ కు అంతకుండా పోయినట్టే వాళ్ళు ఆహా మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి ఐదు నిమిషాలు ఉన్నది సమయం ఐదు నిమిషాలు ఉన్నది తదుపరి జత వారు బయలుదేరి రావాలా పదో వారు మంచి కాంపిటేషన్ జత ఆహా హా హా हा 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 సమయం చూడు చూడు ఒకవైపు చూడు రాజు ఎంత తండ్రిగా ఉన్నారా ఈ రెండు గోవాకులే పార్టీ పెట్టి మొత్తం సీసాలు మొత్తం ఈ కోటలు ఉన్నాయే ఉంటాయి గ్రౌడ్ గ్రౌండ్ మొత్తం రోడ్లు అంతా ఉంటుంది రోడ్డు వల్ల పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అటువల దూరాన్ని పదహారు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి రెండో స్థానానికి వెనుకబడి మూడో స్థానానికి కూడా వెనుకంజలో ఉన్నాయి నాలుగో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి ఒక్కటి వరుడు తిరగబడింది మెజార్టీ మూడు నిమిషాలు ఆహా ఐదో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలు ఉన్నాయి ప్లంబర్ అనుకున్నారు పైరు పైరు గట్టిగా మిగిలిన కేకలో ఆహా పదహైదు సెకండ్లు వెనుకబడి ఐదో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ఉండం ఉన్నాయి ఇటు చివరికి వచ్చి తిరిగి వత్ కంగులములు ఐదో ఇటు చివరికి వచ్చి తిరిగి నూట ముప్పై రెండు అడుగులలో ఆగిత్తాయి నాలుగవ స్థానంలో నూట తొప్పై రెండు అడుగులలో ఆగితే మూడో రెండు వందల ముప్పై రెండు అడుగులు கொ கலமு ம் மயமுலேது மித்தமா முப்பை செகண்ட் இரண்டு లక్ష్మీ నరసింహ స్వామి ఆశస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి గ్రామం అనంతపురం రూరల్ అనంతపురం జిల్లా ఆంజనేయ స్వామి ఆశస్సులతో డాక్టర్ గురునాథ్ గారు కొత్తకోట గ్రామం మండలం నంద్యాల జిల్లా వారి లాగిన దూరం మూడు వేల తొమ్మిది వందల తొంభై అడుగులు పద్మూడు రౌండ్లు తిరిగి పద్నాలుగవ రౌండ్ లో తొంభై అడుగుల తొమ్మిది చల దూరాన్ని లాగి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి